World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. రాజ్యసభ సభ్యత్వం కోసం వైవి సుబ్బారెడ్డి గారు నామినేషన్ వేసిన తర్వాత ఇప్పటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ని ఇంకొన్ని రోజులు కొనసాగించాలి అంటూ కూడాను చెప్పిన వ్యాఖ్యలకి ఇప్పుడు టీడీపీ వాళ్ళు అసలు ఏంటి ఏపీకి రాజధాని లేకుండా చేస్తారా అనే ఒక ఎజెండాను పట్టుకొని దాన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారు. అసలు వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు అన్నారు, అసలు ఏం జరుగుతోంది డీటెయిల్ గా చూద్దాం. మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు Purushotham Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రాజధాని మనకి ఇప్పుడు హైదరాబాద్ ఇంకొన్ని రోజులు కొనసాగాలి, ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఇంకొన్ని రోజులు కొనసాగించాలి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏపీని పరిపాలన రాజధానిగా చేసే వరకు, అంటే దాంట్లో డెవలప్మెంట్స్ అన్ని జరిగే వరకు ఇంకొన్ని రోజులు అక్కడ రాజధానికి సంబంధించిన ఏ ఏ అంశాలు ఉంటాయో అక్కడ కార్యాచరణలు జరగాలని చెప్పి సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దీని గురించి ఇప్పుడు టీడీపీలో ఒక వింత పోకడతో వెళ్తున్నారు, దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే వైవి సుబ్బారెడ్డి గారు చేసిన ప్రకటనలు రెండు. ఒకటి, మా రాజధాని విషయం మేము పూర్తయ్యేంత వరకు మాకు ఉమ్మడి రాజధాని కావాలనేది ఒకటి. రెండోది, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఎందుకు ఉండాలి? నెంబర్ 1, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఎలా వచ్చిందంటే విభజన చట్టం 2014లో ఉంది. 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగుతుంది అని. దట్టు విభజన చట్టంలోని కొన్ని అంశాలు 10 ఏళ్ల లోపు చేయాలని ఉంది, విభజన చట్టంలోని హామీస్ చేయాలని ఉంది. ఇప్పుడు 2014లో ఈ చట్టం వచ్చింది కాబట్టి 2024 అంటే ఈ సంవత్సరం మే 31కి బైఫర్కేషన్ యాక్ట్ క్లోజ్ అవుతుంది. బైఫర్కేషన్ యాక్ట్ అంటే అది మన హక్కు, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కూడా మన హక్కే. కాబట్టి హక్కుతో కూడుకున్నటువంటి చట్టం రద్దు అవుతుంది. ఇప్పుడు హక్కుతో ఉన్నప్పుడు మా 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 ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని ఏమని ప్రశ్నిస్తాం? విభజన చట్టంలో రైల్వే జోన్ ఉంది, ఇస్తారా ఇవ్వరా? హైదరాబాద్ విభజన చట్టంలో మనకు లోటు బడ్జెట్ ఉంది, ఇస్తారా ఇరా? ఇన్ని ప్రశ్నలు వేసే అధికారం, అవసరమైతే కోర్టుకు వెళ్ళే అధికారం కూడా మనకు ఉంటుంది. విభజన చట్టం రద్దు అయిపోతే పరిస్థితి ఏంటి?
అవును.
లేదు. కాబట్టి విభజన చట్టం అనేది లో కొన్ని అంశాలు ఇంకా పరిష్కారం కాలేదు. రైల్వే జోన్ ఇంకా పరిష్కారం కాలేదు, రాయలసీమ ఉత్తరాంధ్ర ప్యాకేజీలు పరిష్కారం కాలేదు, కోస్టల్ కారిడార్ పరిష్కారం కాలేదు, రాజధానితో ముడిపడినటువంటి కార్యాలయాలకు కేంద్రం నిధులు ఇవ్వాలనే దానికి ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి విభజన చట్టంలో ఉన్నటువంటి చాలా అంశాలు ఇంకా పెండింగ్ ఉన్నప్పుడు హక్కుతో కూడుకున్న ఆ చట్టం కొనసాగాలనా వద్దా అని ప్రశ్నించినప్పుడు ఆ చట్టం ఎన్ని రోజులు కొనసాగాలంటే ఆ చట్టాన్ని అమలు చేయాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. బాకీ ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదైతే చట్టపరమైన హామీ ఇచ్చారో ఆ చట్టపరమైన హామీ నెరవేర్చేంత వరకు బైఫర్కేషన్ యాక్ట్ కొనసాగాల్సిందే.
ఎన్ని రోజులు కొనసాగిస్తారు అది కేంద్రం నిర్ణయించుకోవాలి. మీరు ఎన్ని రోజులు అమలు చేస్తే అన్ని రోజులు. ఇది ఫస్ట్ పాయింట్. విభజన చట్టంలో భాగంగానే ఇంకోటి ఏముందంటే Hyderabad common capital. Hyderabad common capital రెండు కారణాలు.
అవును.
ఒకటి, మనకు ఇక్కడ రాజధాని లేదు కాబట్టి ఆ రోజుల్లో మనం పరిపాలించుకోవడానికి వెసులుబాటుగా ఆ రాజధానిని ఆ హైదరాబాద్ నుంచి మనకి వెసులుబాటు ఉంది. దాంతోపాటు అక్కడ సెక్షన్ 8 కూడా ఉంది. సెక్షన్ 8 ఏంటంటే శాంతి భద్రతలు లాంటి ఇష్యూలు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఇతర తెలంగాణ ఇతరులకు భయోన్మాదాల పరిస్థితులు ఏర్పడినప్పుడు గవర్నర్ పరిశీలించి హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ని తన చేతిలో తీసుకోవచ్చు ఈ యాక్ట్ ప్రకారం. తెలంగాణ ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉన్నా ఆడ కమిషనర్ని ఆడ పోలీస్ ఆఫీసర్లని ఎంపిక చేసుకునే అధికారం కూడా గవర్నర్కి ఉంటుంది. అంటే ముగ్గురు పేర్లు వాళ్ళు పంపించాలి, దాంట్లో వీళ్ళని ఎంపిక చేస్తారు. అంటే అర్థం ఏమిటి, హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ పైన కూడా గవర్నర్కి పెత్తనం ఉంటుంది. ఇది ఏ రాష్ట్రానికి లేనటువంటి ప్రత్యేక పరిస్థితి. ఇవన్నీ మనకు హక్కుగా ఉన్నాయి. హైదరాబాద్లో ఇంకా కొంతకాలం ఎందుకు కొనసాగాలి? ఇంకోటి అనొచ్చు చాలా మంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది అంటే ఇంకా రాజధాని బెటర్ అని. హైదరాబాద్లో రాజధానితో కూడుకున్న హక్కు ఉండడం వేరు, ఆడి నుంచి పరిపాలించడం వేరు. ఇప్పుడు సుబ్బారెడ్డి గారి కాన్సెప్ట్ ఏంటంటే అటు పరిపాలించడం కోసం కాదు, ఆ హక్కు కొనసాగాలి. ఎందుకు కొనసాగాలి అంటే హైదరాబాద్ నుంచి ఉమ్మడి ఆస్తులుగా 100కు పైచిలుకు కార్యాలయాలు మనకున్నాయి. పరిష్కారం కావాలి, సెటిల్మెంట్ కావాలా వాళ్ళకి మనకు. ఇది పరిష్కారం కావాలంటే మనకు ఆ రైట్ ఉంటే తొందరగా పరిష్కారం ఉంది. రైట్ ఉంటేనే 10 ఏళ్ళైనా పరిష్కారం కావాలి. రైట్ కూడా లేకపోతే మనం మన పరావాళ్ళు అయిపోతాం,
అవును.
అతిథులు అయిపోతాం. అతిథులు ఊరింటాడు, హక్కుదారుడు ఉంటేనే ఇన్ని కష్టంగా ఉన్న రోజుల్లో అతిథులు ఊరింటాడు. మీరు లేటెస్ట్ గా 6,000 కోట్లు విద్యుత్ బకాయిలు ఇమ్మని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదేశించింది 10 ఏళ్ల తర్వాత. చర్చలు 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 జరిగి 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 10 ఏళ్ల తర్వాత ఆదేశిస్తే ఏం చేసింది తెలంగాణ ప్రభుత్వం? కోర్టులో వెళ్ళి స్టే తెచ్చుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది, ఈ నెలలో వాయిదా వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన 6,500 కోట్లు 10 ఏళ్ళైనా ఇలేదంటే బకాయిలు, విద్యుత్ బకాయిలు. మిగతా సమస్యల పరిస్థితి ఏంది? తెలుగు అకాడమీ ఉంది, తెలుగు అకాడమీలో ఉమ్మడి ఆస్తి, దాని నుంచి 120 కోట్ల రూపాయలు రప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళొచ్చు వచ్చింది. దానికోసం 20-30 కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది లాయర్లకి. అంటే తెలుగు అకాడమీలో మనకు రావాల్సిన న్యాయమైన వాటాన్ని రప్పించుకోవడం కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్ళాల్సి వచ్చింది. అంటే పాయింట్ ఏంది, మనకు రెండు సమస్యలు, తెలుగు అకాడమీ పరిష్కారం అయింది, అదేవిధంగా ఈ విద్యుత్ బకాయిలు ఇంకా పరిష్కారం కాల, ఇంకా 100కు పైగా అజెండాలు ఉన్నాయి, సబ్జెక్టులు ఉన్నాయి, అవి ఎప్పుడు పరిష్కారం కావాలి? కాబట్టి మనకు ఆడ ఉమ్మడి ఆస్తితో కూడుకున్నటువంటి రైట్ మనకున్నప్పుడు పేచీ వస్తే మేము కూడా కూర్చుంటామని చెప్తాం, ఒక రైట్ ఉంటుంది మనకు. కాబట్టి ఉమ్మడి ఆస్తుల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు హైదరాబాద్లో ఉమ్మడి హక్కును కోల్పోకూడదు.
అవును.
ఒకవేళ తెలంగాణ వాదులకి ఇంకా ఎంతకాలం, 10 ఏళ్ళు అయింది కదా, 10 ఏళ్ళు ఉన్నారు కదా, ఇంక పోవచ్చు కదా మా రాష్ట్రంతో మీకేం పంచాయతీ అని తెలంగాణ బిడ్డలు ఊరన్నా ఉంటే వాళ్ళు రేవంత్ రెడ్డిని అడగాలి, అయ్యా బాబు వాళ్ళు ఎందుకున్నారు ఇక్కడ, వాళ్ళ బాకీలు ఇంకా ఇక్కడ ఉన్నాం, ఇంకా ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, తొందరగా పనిచేసి వాళ్ళు పంపించేయండి, ఎందుకు మనకు పంచాయతీ అని చెప్పి వాళ్ళు ఒత్తిడి తేవాలి. తెలంగాణ ప్రజలు ఏపీ సుబ్బారెడ్డి గారిని విమర్శించే లాభం లేదు, మీ ప్రభుత్వానికి ఒత్తిడి తేండి, వాళ్ళ బాకీలు వాళ్ళకి రావాల్సిన ఏదో మంచో చెడ్డ తొందరగా చేసేయండి, వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఇద్దరం ఒక ఇంట్లో ఉంటే మీరు పరిష్కరించకపోతే నేను కూడా ఇంట్లో ఉంటా, అంటే నా ఇంట్లో నా వాటా ఇచ్చేస్తే పోతాను, మీకు అంతగా పంపించాలనుకుంటే మనం తొందరగా నా సెటిల్ చేయండి అంటాను.
అవును.
కానీ ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ హక్కు వద్దు అనుకుంటున్నారంటే తెలంగాణ వాళ్ళు, ఎస్ మా వాటా ఏదైతే దాన్ని తొందరగా తేల్చేసేయండి. కాబట్టి ఈ ఒత్తిడి మానసికంగా వాళ్ళకి రావాలి అంటే ఖచ్చితంగా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని హక్కు పోయి రేపు తెల్లారితో పోయి ఆడ పరిపాలిస్తారా? పరిపాలించరు. కాబట్టి హక్కు కోరాడు సుబ్బారెడ్డి గారి మాటల్లో ఓటీటీ ఎలా ఉన్నా సుబ్బారెడ్డి కోరింది అప్రోప్రియేట్ కరెక్ట్, ఖచ్చితంగా హక్కుగా ఉంది ఉండడం అనేది మన ఆస్తులు కాపాడు కోసం, మన ఆస్తులు సాధించుకోవడం కోసం. అదేవిధంగా విభజన చట్ట
మనకి రావాల్సిన బకాయిలు రప్పించుకోవడం కోసం ఖచ్చితంగా ఉండాలంటారు.
ఖచ్చితంగా రాజధాని ఆడ మన రాజధాని హక్కును కోల్పోకూడదు. రెండో పాయింట్, విశాఖ అమరావతి అనేది పాలసీ డెసిషన్స్. బట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని పూర్తి స్థాయి ఏర్పాటు చేసుకునేంత వరకు ఎవరు డబ్బులతో ఏర్పాటు చేయాలండి? రాజధానిలో ఉన్నటువంటి అసెంబ్లీ, సెక్రటేరియట్ ఇవన్నీ కూడా కేంద్ర డబ్బులతో ఏర్పాటు చేయాలి.
అవును.
కేంద్రం డబ్బులు ఇవ్వాలి. వారు సరిగ్గా ఇవ్వకపోతే తప్పెవరిది? వాళ్ళదే. అప్పటి వరకు మేము ఉంటాం. కాబట్టి మన హక్కు అది, హక్కుని కోరాడు సుబ్బారెడ్డి తప్ప ఆ నుంచి రేపు తెల్లారితో పోయి పరిపాలించడం కోసం కాదు. దీన్ని ఎటకారం చేయాల్సిన అవసరం లేదు. సుబ్బారెడ్డి గారు చెప్పింది అప్రోప్రియేట్ కరెక్ట్. ఖచ్చితంగా తెలంగాణ హైదరాబాద్ లో మన హక్కుని కొనసాగించాల్సిందే. ఎంతవరకు అంటే ఆ సమస్య పరిష్కరించేంత వరకు. దానికి అది తప్పు అనుకుంటే ఆ తప్పు కేంద్రానికి అవుతుంది, ఆ తెలంగాణ ప్రభుత్వం అవుతుంది తప్ప ఆంధ్రప్రదేశ్ కాదు.
Okay. Okay sir, thank you, thank you very much sir.